తెలంగాణ రాష్ట్ర కుమ్మరి సంఘం అధ్యక్షులు నడికూడ జయంత్రావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్కాజిగిరి దయానంద్, ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులు ఓదెల చందర్రావు ఆధ్వర్యంలో జయశంకర్ భూపాలపల్లి జిల్లా కుమ్మరి సంఘం జిల్లా కమిటీని ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా కమిటీలో జిల్లా గౌరవ అధ్యక్షులుగా ఆకారపు శంకర్, జిల్లా అధ్యక్షులుగా కోడూరు లింగయ్య, జిల్లా ప్రధాన కార్యదర్శిగా మధుకుమార్, జిల్లా కోశాధికారిగా తాటికంటి రవికుమార్లను నియమించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు జయంతరావు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కుమ్మరులు అనేక రంగాల్లో వెనుకబడి ఉన్నారని అన్నారు. కుమ్మరులు రాజకీయ, వ్యాపార రంగాలలో రాణించడానికి ప్రత్యేక చొరవ తీసుకుంటున్నట్లు ఆయన పేర్కొన్నారు. జిల్లాలో అన్ని కుమ్మర సంఘాల శక్తులకు కమ్యూనిటీ హాల్ స్థలాన్ని కేటాయించినట్లుగా కుమ్మరి కులస్తులకు సైతం కేటాయించాలని ఆయన చెప్పారు. అదేవిధంగా కుమ్మరులు కులవృత్తిని వ్యాపారంగా మలుచుకొని విస్తృత స్థాయిలో కుండల వ్యాపారం చేయాలని పేర్కొన్నారు. అంతేకాకుండా కుమ్మరులకు కుండలు అమ్ముకోవడానికి స్థలాన్ని కేటాయించడానికి జిల్లా కలెక్టర్ ప్రత్యేక చొరవ చూపాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు ఏడుకొండల వెంకటేష్, నిమ్మలూరు శ్రీనివాస్, జిల్లెల శంకర్, నడికూడ అశోక్, తౌటి రవి, సిల్వేరు సుధీర్, చెల్పూర్ రాజు, తాళ్లపల్లి ఓదెలు, పోచంపల్లి రవి, సముద్రాల రాజు, తాళ్లపల్లి కార్తీక్ తదితరులు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
కావాలని మనం అంటలేం. ఎవరైతే పిల్లలు వెనుకబడి ఉన్నారో, ఏ రిక్షా పుల్లర్గానో, ఎక్కడ తాపీ మేస్త్రినో చేసేదానికంటే మన పని చేసుకున్నట్లయితే మన వృత్తి రక్షించబడుతుంది, మళ్ళా మన వాడు కూడా సంపాదన కూడా వస్తుంది. ఎందుకంటే చేసేవాళ్ళు.